Welcome to Prime nine News morning hot topic. మీ సిల్వేరి శ్రీశైలం. సామాజిక న్యాయం చేసినటువంటి ఏకైక ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ అని చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి, దళిత ద్రోహి జగన్ రెడ్డి అని హ్యాష్ ట్యాగ్ క్యాంపెయిన్ చేస్తున్నటువంటి జనసేన, దళితులు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పైన అవిశ్వాసాన్ని ప్రకటించారని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు, దళితులు, బడుగు వర్గాలు, నిమ్న వర్గాల చుట్టూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు హాట్ హాట్గా తిరుగుతున్నాయి. ఈరోజు ప్రైమ్ నైన్ న్యూస్ హాట్ టాపిక్లో కూడా ఈ అంశంపై చర్చించబోతున్నాం. మనతో పాటు వివేక్ బాబు గారు, జనసేన పార్టీ అధికార ప్రతినిధి, మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. కృష్ణాంజనేయులు గారు, సీనియర్ జర్నలిస్ట్, మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు. మాదిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, సీనియర్ వైఎస్ఆర్సీపీ నాయకులు ఉంటారు. యా శ్రీనివాసరెడ్డి గారు, మొదటగా మీతో ప్రారంభిద్దాం. శ్రీనివాసరెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. నూట ఇరవై ఐదు ఫీట్ల అడుగుల అంబేద్కర్ విగ్రహం అనేటటువంటిది దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా మొట్టమొదటి ఎత్తైనటువంటి అంబేద్కర్ విగ్రహం. అదే తరహాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళితుల జీవన శైలి కూడా అదే రకంగా అభివృద్ధి చెందితే బాగుంటుంది అని చెప్పి చాలా వరకు విపక్షాలు విమర్శిస్తున్నాయి. శ్రీనివాసరెడ్డి గారు ఎట్లా స్పందిస్తారు?
నమస్కారం శ్రీశైలం గారు.
ఎస్
ముందుగా మీకు ప్రైమ్ నైన్ వీక్షకులకు, కృష్ణాంజనేయులు గారికి, వివేక్ బాబు గారికి అందరికీ శుభోదయం, గుడ్ మార్నింగ్.
ఎస్
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం అండి ఇది. ఏదైతే మేము గుంటూరు నుంచి విజయవాడ వెళ్తూ ఉంటాం, విజయవాడ వెళ్ళేటటువంటి క్రమంలో వారధి ఎక్కిన వెంటనే నిలువెత్తు రూపం దర్శనమిస్తూ ఉంటుంది. చైతన్యమూర్తి యొక్క రూపం, ఆదర్శమూర్తి యొక్క రూపం, ఏదైతే విశ్వమానవుడిగా గుర్తింపు పొందినటువంటి మహనీయుని యొక్క రూపం. ఇప్పటి వరకు కొందరు చెప్పుకునే వాళ్ళు కొండ మీద అమ్మవారు, కొండ కింద మావారు అని. అలా చెప్పుకునే పని లేకుండా కొండ మీద అమ్మవారు, కొండ కింద చైతన్యమూర్తి అనేటటువంటి ఒక భావం, చక్కటి భావాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందించినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలందరి తరపున ముందు ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ఇది ఈ జీర్ణించుకోలేక, దీన్ని తట్టుకోలేక, భరించలేక ఒక పత్రిక అయితే నిన్న ఏకంగా చాలా నీచమైనటువంటి వార్తలు రాసింది. ఏమి రాసిందంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని అందిపుచ్చుకోవటం ఏంటి, వాళ్ళే అందిపుచ్చుకోవచ్చు కదండి, వాళ్ళు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు, నూట ఎనభై అడుగుల విగ్రహాన్ని మేము అంబేద్కర్ విగ్రహాన్ని పెడతాం, నూట పాతి కోట్లు ఖర్చు పెడతామని చెప్పేసి చెప్పారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోనే చెప్పారు. ఎక్కడా ఊసే లేదు. అమరావతి ప్రాంతంలో పెడతా ఉన్నారు, పెట్టింది లేదు, ఏమీ లేదు. చేసేసాడే జగన్మోహన్ రెడ్డి గారు, అయ్యయ్యో అయిపోయిందే కార్యక్రమం అనేటటువంటి బాధ, దుగ్ధ. అదొక్కటే కాదు శ్రీశైలం గారు, విజయవాడకు సంబంధించి కృష్ణానది కరకట్ట వెంటన కరకట్ట వెంట మరి అక్కడ బాధితులు వరదలు వచ్చినప్పుడు ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు లేకుండా రిటైన్ వాల్స్ కట్టారు.
Yes
విజయవాడలో అడుగడుగున అభివృద్ధి కనిపిస్తా ఉంది. చంద్రబాబు నాయుడు పూర్తి చేయలేకపోయినటువంటి కనకదుర్గమ్మ వారధిని పూర్తి చేశాడు. అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు విజయవాడలో చూపిస్తా ఉంటే, ఈ రోజున అంబేద్కర్ గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా కూడా వీళ్ళు బాధపడుతూ, ఒక శాసనసభ్యుడు, అదైతే నిజమని నేను అనుకోను, ధూళిపాళ నరేంద్ర నాకు తెలుసు, కానీ వే టూ న్యూస్లో ఒక వార్త వచ్చింది, మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, తొంభై రోజులు అధికారంలోకి వస్తుంది, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే విజయవాడ నడిబొడ్డున ఆయన విగ్రహం ఏంటి, మేము కూల్చేస్తాం ఆ విగ్రహాన్ని, ముట్టుకోమనండి చెప్తారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు, కూల్చివేస్తామన్నాడు ఆయన.
ప్లీజ్ అండి, అది కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ ప్రైమ్ నైన్ వేదికగా ఫేక్ అండ్ ఫ్యాబ్రికేటెడ్ న్యూస్ను ప్రైమ్ నైన్ వేదికగా మీరు ఉచ్చరించడం ఖండిస్తున్నాం.
అంత అది కాదు సార్, నేను చెప్పేది ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే సార్,
ప్లీజ్, అది ఆధారాలు లేనటువంటి వార్త, ఆధారాలు ఉన్నటువంటి వార్త అయితే అది సీరియస్ అలిగేషన్ అవుతుంది. ప్రైమ్ నైన్ వేదికగా ఆ చర్చ జరగొద్దని మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఇప్పటి వరకు ఇప్పటి వరకు అతను ఖండించలేదు కదా సార్, ఇప్పటి వరకు అతను బయటకు లేదు.
ప్లీజ్ శ్రీనివాస్ రెడ్డి గారు, I don't allow you to speak on that subject please. Krishnanjaneyulu గారు, కృష్ణాంజనేయులు గారు ప్లీజ్
ఓకే ఓకే నేను నేనేమంటున్నానంటే ఇది ఇవన్నీ కూడా
సార్. అది ఫేక్ న్యూస్, ఫేక్ న్యూస్ అనేటటువంటి మీకేమన్నా పూర్తి ఆధారాలు, దానికి ఏమన్నా ప్రూఫ్స్ ఉంటే మాత్రం that is a serious allegation. We never entertain such kind of derogatory comments on constitutional ఉన్నటువంటి వాళ్ళ గురించి. డెరి
మనం మనం we should we should not entertain and we should not encourage. I agree with you sir, I agree with you.
yes Krishnanjaneyulu గారు, Krishnanjaneyulu గారు please.
ఒక ఒక మాట ఒక మాట అండి, ఒక మాట ఒక మాట ఒక మాట ఒక మాట Srisailam గారు Srisailam గారు ఒక మాట చెప్పి నాకు వెళ్తారా.
Krishnanjaneyulu, I will come to and second line, second level please please.
ఈ రోజున జనవరి పద్దెనిమిదవ తేదీన రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా ఒక పండగ వాతావరణంలో ఒక పండగ వాతావరణంలో సామాజిక సాధికార సంకల్ప సదస్సులు నిర్వహించుకొని ఆ మహనీయుడిని గౌరవించుకోవడానికి, ఆ మహనీయుడిని గౌరవించుకోవాల్సినటువంటి అవసరం ఏంటంటే ఎవరికైనా సరే ఉండటానికి ఒక ఆవాసం అనేది ఉండాలి. అది అంబేద్కర్ గారి కళ. ఆ కళ ఫలిస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అది వేరే విషయం. ఎవరికైనా సరే కాస్త చదువు చెప్పుకోవడానికి ఒక పాఠశాల ఉండాలి. అద్భుతమైనటువంటి పాఠశాల నిర్మించాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక వైద్యశాల ఉండాలి, వైద్యశాలలు అందుబాటులోకి తీసుకొచ్చాడు ఫ్యామిలీ డాక్టర్తో జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఆశయాలను నెరవేర్చినటువంటి వ్యక్తిగా ఉన్నాడు కాబట్టి జీర్ణించుకోలేని ఈ వార్తలు, ఈ అక్కసు అనేది చెప్పడం నా ఉద్దేశం.
ఎస్ కృష్ణాంజనేయులు గారు ప్లీజ్.
శ్రీశైలం గారు.
అంటే దళితుల చుట్టూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు హాట్ హాట్గా తిరుగుతున్నాయి. అసలు దళితులకు అధికార పార్టీ చేస్తా అన్నదేంటి, చేసింది ఏంటి, ఇప్పుడు చేయవలసినటువంటి కర్తవ్యం ఏంటి?
శ్రీశైలం గారు నమస్తే. ప్యానల్ మెంబర్స్ అందరికి కూడా నమస్కారం. ప్రైమ్ నైన్ వీక్షకులకు నమస్కారం. భారతదేశంలో కులాలు ఉన్నాయి, కులాలు కొనసాగుతున్నాయి. అన్నిట్లో కూడా ఈ కులాల ప్రస్తావన, కులాల ప్రాతిపదికనే అన్ని కొనసాగుతున్నటువంటి నేపథ్యం. కాబట్టి కులాలను కాదు అని చెప్పేసి కులం లేదు అని అనేటువంటి అంశంలో ఎవరన్నా భ్రమల్లో ఉంటే మాత్రం అది అపోహ. నిన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు వందల ఆరు అడుగుల statue of social justice doctor B R Ambedkar గారి విగ్రహ ఆవిష్కరణ అనేటువంటిది ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయం, దాంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు.
ఎస్
ఈ సందర్భంగా చర్చ వస్తుంది. ఏ చర్చ వస్తుంది? దళితులు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలు, బీసీలు, మైనారిటీలకు సంబంధించినటువంటి అంశము, ఈ ప్రభుత్వము, గత ప్రభుత్వాలు అనేటువంటి అంశం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా నిన్న ప్రసంగంలో కూడా మాట్లాడారు. చర్చ కూడా వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. మీరు గమనిస్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు అంతకుముందు కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా అయితే భారతదేశ వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ క్రిస్టియన్ ముస్లిం మైనారిటీలు పూర్తిగా మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి ఉందో, ఆంధ్రప్రదేశ్లో అంతకన్నా ఎక్కువగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎస్సీ ఎస్టీ క్రిస్టియన్ ముస్లిం మైనారిటీలు పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. దానికి నిదర్శనమే ఏడు ఎస్టీ అసెంబ్లీ నియోజకవర్గాలు, అదేవిధంగా ఒక పార్లమెంటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. మనం మన రాష్ట్రంలో ఉన్న ఏడు అసెంబ్లీ ఎస్టీలకు సంబంధించి ఒక పార్లమెంట్ అవి మొత్తంగా గెలుచుకున్నారు. అదేవిధంగా ఎస్సీలకు సంబంధించినటువంటి ఆ పార్లమెంటు నియోజకవర్గాలు, అదేవిధంగా ఇరవై తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒకటి మినహా ఇరవై ఎనిమిది గెలుచుకున్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ విధంగా ఎవరైతే ఎస్సీ ఎస్టీ క్రిస్టియన్ ముస్లిం మైనారిటీలు తనకు ఓట్లు వేసినటువంటి వాళ్ళు ఉన్నారో ఆ ఓట్లు మొత్తాన్ని కన్సాలిడేట్ చేసుకోవడం, మళ్ళీ కూడా ఆ ఓట్లు తనకే రావాలనేటువంటి ప్రయత్నాల్లో భాగంగా ఈరోజు అనేకమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ వస్తున్నారు.
Yes
ఆయన ఈ ఈ ప్రభుత్వం వరకు చేస్తున్నటువంటిది ఏమిటి అని అంటే నవరత్నాలకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు. ఈ సంక్షేమ పథకాలలో శాచురేషన్ కాన్సెప్ట్ లో ఎవరైతే పేదలు ఉన్నటువంటి వాళ్ళు S C S T B C Christian Muslim మైనారిటీల్లో వీళ్ళే ఎక్కువ మంది పేదలు ఉంటారు కాబట్టి ఈ పథకాలన్నీ అందుతున్నాయి కాబట్టి ఈ పథకాలు ఆ కుటుంబాలకు చేరుతున్నాయి కాబట్టి వీళ్ళందరూ నాకు ఓట్లేస్తారు అనేటువంటి ఆలోచనలో ఈ రోజున ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఇంకా ఏం చేయాలి వీళ్ళకనేటువంటి దాని మీద ఇంకా చాలా చేయాల్సినటువంటి అవసరం. ఎందుకంటే స్వతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఏడు ఏళ్ల ఈ స్వతంత్ర ఆ భారతదేశంలో అనేకమైనటువంటి ప్రభుత్వాలు వచ్చి ఎన్నో కొన్ని చేసుకుంటూ వస్తున్నాయి, ఇంకా కొన్ని చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అయితే ఈ విషయంలో అంబేద్కర్ విగ్రహానికి సంబంధించినటువంటి విషయంలో ప్రతిపక్ష పార్టీలు తెలుగుదేశం కానీ లేదా జనసేన కానీ లేదా బీజేపీ కానివ్వండి, ఇవన్నీ ఈ ఈ స్టాచ్యూ విషయంలో కొంత వివాదాస్పదమైనటువంటి రాజకీయం చేయకుండా ఉండి ఉంటే బాగుంటది అనేటువంటిది నేను అనుకున్నా, నా అభిప్రాయం. ఎందుకోసం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ రాజధాని కేంద్రము విజయవాడ. అలాంటి విజయవాడ నడిబొడ్డున స్వరాజ్ మైదానంలో ఈ రోజున రెండు వందల ఆరు అడుగుల విగ్రహాన్ని, అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టడం అనేటువంటిది ఇది ఒక మంచి నిర్ణయం కదా.
yes
మీరు గమనిస్తే ఎక్కడైనా సరే భారతదేశంలో ఎక్కడైనా సరే మన ఆంధ్రప్రదేశ్ వరకే అనుకుందాం, స్వతంత్ర అనంతరం వెంటనే ప్రభుత్వం నిర్ణయం తీసుకొని మహాత్మా గాంధీ, అదేవిధంగా జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్ ఈ ముగ్గురు విగ్రహాలు ఒక కాన్సెప్ట్ వైజ్ గా పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత ఎక్కడికక్కడ ఆయా పార్టీలు నాయకులు వాళ్ళకి సంబంధించినటువంటి విగ్రహాలు ఊర్లో వచ్చాయి. కానీ ఎక్కడా కూడా ఆ రాజ్యాంగ నిర్మాత అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఊరి మధ్యన పెట్టడానికి ఎవరు అంగీకరించలేదండి. ఎవరు కూడా వచ్చి చెప్తూ ఉంటారు అంబేద్కర్ అందరివాడు కొందరవాడుగానే మారుస్తున్నారు అని చెప్తూ ఉంటారు. కాబట్టి అంబేద్కర్ విగ్రహాల్ని ఎస్సీ ఎస్టీ దళిత వాడల్లోనూ అదే విధంగా బీసీలు ఉండేటువంటి ప్రాంతాల్లో ఎక్కడన్నా అంగీకరిస్తే అంగీకరిస్తారేమో కానీ ఊరు మధ్యన పెట్టడానికి ఎక్కడ అంగీకరించలేదండి. ఎందుకోసమని మీరు గరకపర్రు ఘటన ఆ మీరు గమనిస్తే అప్పుడు ఊరు మధ్యలో ఉండేటువంటి అన్ని విగ్రహాలు ఉంటాయి.
అవును.
అక్కడ అక్కడ అంబేద్కర్ విగ్రహం పెడతామంటే గొడవ వచ్చినటువంటి పరిస్థితి చూసాం కదా. అట్లాగా ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితుల్లో రాష్ట్ర రాజధాని కేంద్రంలో ఈ స్టాచ్యూ తీసుకురావడం అనేది ఒక రకంగా ఇది ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఆత్మగౌరవ ప్రతీకగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని భావిస్తున్నారండి. ఇది ఒక సానుకూలమైనటువంటి అంశం ప్రభుత్వానికి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
yes yes Krishnanjaneyulu గారు,
ప్రతిపక్ష పార్టీలు మిగతా సంక్షేమ పథకాలు మిగతా అంశాల మీద ఏదన్నా వాళ్ళు మాట్లాడితే మాట్లాడవచ్చు, కానీ దీన్ని వివాదాస్పదం చేయకుండా ఉంటే బాగుంటుందని నాది.
ఎస్ వివేక్ బాబు గారు, జనసేన పార్టీ దళిత ద్రోహి జగన్ అనేటటువంటి